Hi friends, welcome to BEKKANTI channel. ఈరోజు మనం చూడబోయే అంశం దేని గురించి అంటే స్వయం ఉపాధికి ఆరు వేల కోట్లు. ఇది ముఖ్యంగా నిరుద్యోగుల కోసం అండి. దానికే ఏమని పెట్టారంటే స్కీమ్ పేరు రాజీవ్ యువ వికాసం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నిరుద్యోగులకు మూడు లక్షల ఆర్థిక సహాయం. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ మార్చి పదిహేనో తారీఖు రాబోతుంది. సో దరఖాస్తులు కూడా ఆన్లైన్ నుంచి స్వీకరించడం జరుగుతుంది. జూన్ రెండు మన రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజు సందర్భంగా మంజూరు పత్రాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ముఖ్యంగా ఏంటంటే స్వయం ఉపాధికి సంబంధించింది. ఎవరైతే నిరుద్యోగులు ఉండి వాళ్ళు స్వతహాగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు వాళ్ళు ఏదైతే యూనిట్ బేస్ చేసుకొని ఏ యూనిట్ని అయితే సెలెక్ట్ చేసుకుంటారో దాన్ని బేస్ చేసుకొని గవర్నమెంట్ అనేది మూడు లక్షల రూపాయలు అనేది ఆర్థిక సహాయం చేద్దామన్నట్టు నిర్ణయించుకున్నది. సో ఇది ముఖ్యంగా దేని నుంచి ఇస్తారంటే ఒకసారి ఈరోజు సాక్షి పేపర్లో వచ్చినటువంటి కథనాన్ని ఒకసారి చూసినట్లయితే స్వయం ఉపాధికి ఆరు వేల కోట్లు, రాజీవ్ యువ వికాసం పేరుతో కొత్త పథకం, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు నిన్న. So S C S T B C minority నిరుద్యోగులకు మూడు లక్షల ఆర్థిక సహాయం, మార్చి పదిహేను నోటిఫికేషన్, అదే రోజు నుంచి ఆన్లైన్లో దరఖాస్తు స్వీకరణ, జూన్ రెండున రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా మంజూరు పత్రాలు, రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల మందికి ప్రయోజనం, చాకలి ఐలమ్మ వర్సిటీకి తక్షణమే నూట పదిహేను కోట్లు. ఓకే, సో దీనికి సంబంధించినటువంటి ఒకటి వార్త ఒకసారి క్లుప్తంగా చూసినట్లయితే రాష్ట్రంలోని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు చెందిన నిరుద్యోగులకు స్వయం ఉపాధి కోసం ప్రత్యేక పథకాన్ని అమలుకు తేనున్నట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ప్రకటించారు. రాజీవ్ యువ వికాసం పేరుతో అమల్లో చేయనున్న ఈ పథకం కోసం ఆరు వేల కోట్లు కేటాయిస్తామని, రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు చెందిన నిరుద్యోగులకు ప్రయోజనం కలుగుతుందని చెప్పారు. మంగళవారం కోటిలో చాకలి ఐలమ్మ మహిళా యూనివర్సిటీలో ఆయన విలేకరులతో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నిరుద్యోగులకు పట్టించుకోలేదని, ఆయా వర్గాల కోసం పెట్టినటువంటి ఆర్థిక కార్పొరేషన్ను నిర్వీర్యం చేశారని మండిపడ్డారు. ఈ నేపథ్యంలో నిరుద్యోగ యువత కోసం కొత్త పథకాన్ని తెస్తామని చెప్పారు. ఈ పథకం కింద ఆయా వర్గాలకు చెందిన యువకులకు వ్యక్తిగతంగా మూడు లక్షల వరకు ఆర్థిక సహాయం చేస్తామని చెప్పారు. ఇందుకోసం ఈ నెల పదిహేనున నోటిఫికేషన్ జారీ చేస్తామని, ఆ రోజు నుంచి ఆన్లైన్లో రాజీవ్ రాజీవ్ యువ వికాసం పథకం కోసం నిరుద్యోగులు దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పారు. వచ్చే నెల ఐదు వరకు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంటుందని, ఏప్రిల్ ఆరు నుంచి ముప్పై ఒకటి వరకు, మే ముప్పై ఒకటి వరకు ఈ దరఖాస్తును పరిశీలించి జిల్లాల కలెక్టర్ అర్హులను ఎంపిక చేస్తారని వివరించారు. జూన్ రెండున రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా లబ్ధిదారులకు మంజూరు పత్రాలు అందజేస్తామని చెప్పారు. ప్రస్తుతానికి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల నిరుద్యోగులకు ఆయా కార్పొరేషన్ల ద్వారా ఈ పథకాన్ని అమలు చేస్తామని, ఇతర వర్గాలకు కూడా భవిష్యత్తులో అమలు చేసే ఆలోచన ఉందని భట్టి చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వ నిరుద్యోగులకు బ్యాంక్ లింకేజ్తో రుణ బ్యాంక్ లింకేజ్తో రుణం ఇప్పిస్తుందన్నారు. రాష్ట్రంలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలకు సమానంగా ప్రయోజనం చేకూరుస్తామన్నారు. సో ఇక్కడ అర్థమవుతుంది ఏంటంటే ఎవరికైతే నిరుద్యోగులకు నిరుద్యోగులు సంబంధించిన స్కీమ్ అండి, మూడు లక్షల వరకు ఆర్థిక సహాయం ఇవ్వ ఇవ్వబడుతుంది. సో ఇది బ్యాంక్ లింకేజీ స్కీమ్, కానీ అది అదే నిరుద్యోగులకు స్వయం ఉపాధి కల్పించుకోవడం కోసమని వాళ్ళు ఏదైతే యూనిట్ సెలెక్ట్ చేసుకుంటారో ఆ యూనిట్లో ఆ యూనిట్కి సంబంధించినటువంటి ఎస్టిమేషన్ కాస్ట్ బేస్ చేసుకొని ఆ లోన్ అప్రూవల్ అనేది bank base bank linkage base చేసుకొని మనకు అమౌంట్ శాంక్షన్ చేయడం జరుగుతుంది. సో ఇందులో సబ్సిడీ గవర్నమెంట్ ఎంత ఇస్తుంది అనేది మనం సెలెక్ట్ చేసుకున్న యూనిట్ని బట్టి, మన ఎస్టిమేషన్ అమౌంట్ని బట్టి సబ్సిడీ అనేది మనకి ఎలిజిబిలిటీ అవడం జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అనేది మనకు మార్చ్ ఫిఫ్టీన్త్ రోజు నోటిఫికేషన్ రూపంలో వాళ్ళు జారీ చేస్తామన్నారు. సో అప్పుడు మార్చ్ ఫిఫ్టీన్త్ తర్వాత వచ్చినటువంటి నోటిఫికేషన్ మనకు నోటిఫికేషన్ వచ్చాక పూర్తి వివరాలు అందుబాటులోకి రావడం జరుగుతుంది. సో నిరుద్యోగులకు ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే నిరుద్యోగంతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకంటూ ఒక స్వయం ఉపాధి కల్పించుకోవడం కోసమని ఇలాంటి సద్వినియోగం చేసుకుంటే బాగుంటుంది. సో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఎలా చూడాలి, దానికి సంబంధించిన సైట్ ఎలా అనేది ఒక్కసారి మెయిన్ బ్రౌజర్కి వెళ్ళి చూద్దాం. సో గూగుల్లో మనకి ఓబిఎంఎంఎస్ అని టైప్ చేసి ఎంటర్ చేయండి. ఇక ఫస్ట్ వచ్చింది కానీ O B M M S centre for the good governance, దానిపైన డబుల్ క్లిక్ చేస్తే క్లిక్ చేసేయండి. క్లిక్ చేసినప్పుడు ఇలా మనకు మెయిన్ వెబ్సైట్ వస్తుంది. సో ఇందులో చూసారండి, ఇక్కడ ఎస్సీ కార్పొరేషన్, ఎస్టీ కార్పొరేషన్, ఇట్లా బీసీ కార్పొరేషన్. సో ఇప్పుడు ప్రజెంట్ మనకు ఇవ్వబోతున్నటువంటి ఈ మూడు లక్షల ఆర్థిక సహాయం అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళకి కాబట్టి ఇక్కడ మనకు నోటిఫికేషన్ రూపంలో మార్చి ఫిఫ్త్ రోజు మనకు నోటిఫికేషన్ అనేది ఈ వెబ్సైట్లో పెట్టడం జరుగుతుంది. ఆ నోటిఫికేషన్ ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్, కండిషన్స్ బేస్ చేసుకొని అప్లికేషన్స్ అనేది అదే రోజు నుంచి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి నిరుద్యోగులకు ముఖ్యంగా ముందస్తుగా క్యాస్ట్ మరియు ఇన్కమ్ తీసి పెట్టుకుంటే చాలా మంచిదండి. కార్పొరేషన్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ సంబంధించిన అప్డేట్లన్నీ మీకు కూడా నా ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా మీకు కనుక నేను ఈ చెప్పిన ఈ టాపిక్ నచ్చినట్లయితే ఒక లైక్, దాంతోపాటుగా మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ కూడా చేయగలరు. మరియు ఈ ఈ ఇన్ఫర్మేషన్ ఇతర ఈ వీడియోను కూడా ఇతరులకు షేర్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you thank you for watching.